Breaking చూస్తున్నాం. Tirumala Tirupati దేవస్థాన పరిపాలనా భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పరిపాలనా భవనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ బ్లాక్లో మంటలు చెలరేగడంతో పలు కీలక ఫైల్స్ దగ్ధమైనట్లు తెలుస్తోంది. ఘటనా ప్రాంతాన్ని Tirumala Tirupati దేవస్థాన ముఖ్య భద్రతా అధికారి పరిశీలించారు. మంటల్లో పరిపాలనా విభాగానికి సంబంధించి పలు విభాగాల ఫైల్స్ దగ్ధమైనట్లు తెలుస్తోంది. Tirumala Tirupati దేవస్థానం పరిపాలనా భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. పరిపాలనా భవనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ బ్లాక్లో మంటలు చెలరేగడంతో పలు కీలక ఫైల్స్ దగ్ధమైనట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
వంశీ, కాసేపటి క్రితం జరిగినటువంటి అగ్ని ప్రమాదం స్వల్పమైనప్పటికీ పలు అనుమానాలకు దారితీస్తుంది. మదనపల్లి ఘటన మరొక మునుపే మరోసారి ఈ ఘటన కూడా చోటు చేసుకోవడం పలు అనుమానాలు తీస్తుంది. ఎందుకంటే గతంలో సిఐడి విజిలెన్స్ విభాగం అధికారులు కూడా ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన కొన్ని ఫైల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ సర్కార్లో జరిగినటువంటి కొన్ని ఏవైతే ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏదైతే ఉంటే టెండర్ నోటీసెస్ అంతా కూడా ఎక్కువ మొత్తంలో జరిగాయనేటువంటి ఆరోపణలు రావడంతో వాటినన్ని కూడా సిఐడి అధికారులు సీజ్ చేశారు. అలాగే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ చేశారు. దీనిపైన విజిలెన్స్ అధికారులు కూడా దాన్ని స్వాధీనపరుచుకున్నటువంటి ఒక పరిస్థితి. కరెక్ట్ గా 1 వీక్ లోనే ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తుంది. దీనిపైన సివి అండ్ ఎస్ఓగా ఉన్నటువంటి శ్రీధర్, అలాగే చీఫ్ ఇంజనీర్ గా ఉన్నటువంటి నాగేశ్వర్ స్వయ పర్యవేక్షణ కూడా కాసేపటి క్రితం చేశారు. దీనిపైన Bhaskar deputy executive engineer engineering విభాగానికి సంబంధించినటువంటి కార్యాలయంలో జరిగింది. సాధారణంగా ప్రతి శనివారం సాయంత్రం పూట స్వామివారికి, అంటే Tirumala Tirupati దేవస్థానంలో ఉన్నటువంటి ప్రతి కార్యాలయంలోనూ వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తుంటారు, ప్రసాదాలు పంచిపెడుతుంటారు. అంటే దగ్గరలో ఉన్నటువంటి ఒక దీపం కింద పడిపోవడంతో మంటలు చెలరేగాయనేసి మనకున్నటువంటి సమాచారం, అంటే ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి స్టాఫ్ మనకి చెప్పినటువంటి ఇష్యూ. సో ఈ లోకల్ టెంపుల్స్ కి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్, చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా కొంతమేర పార్షియల్ గా దెబ్బతినేదనేసి chief vigilant and executive officer గా ఉన్నటువంటి శ్రీధర్ గారు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇది పార్షియల్ అంటున్నారు కానీ దీనిపైన ఈ ఫైలింగ్ ఉంది, ప్రాబ్లం అయితే లేదు, ఫైల్స్ అన్ని కూడా ట్రేస్ అవుట్ చేయగలము అనేటువంటి ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఓవరాల్ గా తీసుకుంటే మాత్రం దీనిపైన ఇప్పటికే విజిలెన్స్ అధికారులు కానీ special investigation team Chandrababu Naidu గారు ప్రత్యేకంగా Tirumala Tirupati దేవస్థానంలో జరిగినటువంటి వచ్చినటువంటి అవినీతి ఆరోపణల కారణంగా వేసినటువంటి దర్యాప్తు బృందానికి ఇది కొంత అనుమానం కలిగించేటువంటి అంశం కనిపిస్తుంది.
రైట్,
వంశీ.
thank you Murali.
అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అనెక్స్ బ్లాక్లో ఒక డిఈ గారి ఛాంబర్లో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించినంత వరకు వెంటనే పొగ బయటికి రావడంతో ఉన్న ఫైర్ స్టాఫ్ దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి లోకల్ సివిల్ పోలీస్, ఈస్ట్ పోలీస్కి దానికి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది.
వస్తుంది.
వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అది జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి మేము ఫర్దర్ మిగతా ఫైల్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను వర్కౌట్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ అంటే కంప్లీట్గా పార్షియల్ బర్నింగ్ కానీ కంప్లీట్ లేనట్టుంది. అది ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్ని కోణాల్లో. ప్రాబబ్లీ కంటిన్యూ ఆ ఒక్క క్యాబిన్లో అది కూడా పూజ దీని కింద ఉండేటటువంటి కింద ఉన్న టేబుల్ మీద
పూజ దగ్గర
ఎవరు?
ఉన్నటువంటి ఫైల్స్ అది పార్షియల్ బర్నింగ్ కనిపిస్తుంది ప్రజెంట్.
సార్, ప్రధానంగా ఏదైనా ముఖ్యమైనటువంటి ఫైల్స్ ఏమన్నా అక్కడ తగలబడిపోవటం కానీ?
చెప్పు నాన్న.
ప్రజెంట్ యాజ్ ఆఫ్ now అది ఇన్వెంటరీ జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అది ఏమీ పెద్దగా కనపడడం లేదు.
నా ప్రోగ్రామ్ మళ్ళీ చేస్తా, 5 నిమిషాలు,
అంత ఇన్వెంటరీ అంతా ఈ ఫైలింగ్ కాబట్టి.
ఫైల్స్ అంతా ఎలక్ట్రానిక్ ఫైల్స్ ఉంటాయి.
హాఫ్ అన్ అవర్ చేస్తా.
అంటే ఎలక్ట్రానిక్ ఫైల్స్ టోటల్ ఎంబుక్స్ కానీ ఫైల్స్ కానీ అంతా ఎలక్ట్రానిక్ ఫైల్స్ ఉంటాయి టోటల్.
రేపు టైం అయిపోతుంది రే.
వీటి సైట్లో వెరిఫికేషన్ కోసం ప్రింట్ తీసుకున్న ప్రింట్ పేపర్లు అలాంటివి ఉన్నాయి. అవి సార్ చెప్పారు, వెరిఫై చేయమన్నారు. వాటిని కూడా వెరిఫై చేసి తిరుమల పెదాలయం కాదు, ఇది అవుట్ సైడ్ ఉన్న టెంపుల్స్ మెయింటెనెన్స్ అన్ని ఫైల్స్. ఇప్పుడు అంతా no physical files, all files are maintaining. M books కూడా ఈ ఎం బుక్స్. ఈ పూజ వల్ల ఏదో పూజ ఆ దీపం వంగి జరిగిందని చెప్తున్నారు ప్రైమరీగా. దీని మీద మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ చేసి.